నేను మీ ఆదర్శ రైతుని, మీకు అందుబాటులో ఉండే రైతుని. మీరైతే మన తోట అయితే చూసుకోవచ్చు, ఏ విధంగా ఉందో. చెట్లు వర్షం పడిన తర్వాత అయితే తోట అనేది కొంచెం డల్ అయింది. ఎందుకంటే విపరీతమైన వర్షము అంత పడితే డ్యామేజ్ అనేది అయింది మన తోట కూడా. చెట్లు కూడా కొంచెము డల్ అయినాయి. ఎందుకంటే నీళ్ళు ఎక్కువ తాగేస్తాయి. దాని తర్వాత కోలుకోవడానికి కొంచెం టైం పడుతుంది. మనమైతే సల్ఫర్ అనేది ఎక్కిస్తున్నాము. సల్ఫర్ అనేది మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. మీరు ఇది సింజెంటా కంపెనీది, మీరు ఏ కంపెనీ అయినా వాడుకోండి. దీంట్లో సల్ఫర్ 80% ఉంటుంది. ఇంకా మిగిలినవి ఏంటంటే ఉంటాయి, అది టోటల్గా 100% వేస్తారు. సల్ఫర్ దీన్ని సింజెంటా అది ఇదన్నా వాడుకోండి. ఇంకా మీకు ఇష్టం వచ్చింది ఏదన్నా అయితే వాడుకోండి. ఎకరాకైతే ఒక 2 కేజీలు అయితే వాడండి, మీకైతే తెలుస్తుంది. మనము వాటర్ అనేది కూడా చాలా తగ్గించుకోవాలి. మనము డ్రిప్ ముందు ఎంతసేపు పోతుందో అంతసేపు మట్టుకే వాటర్ అనేది వేయాలి. అంతకు మించి ఎక్కువసేపు అనేది కూడా వాటర్ అనేది వేయకూడదు. మనమైతే ఇది ఆటోమేటిక్గా లాగే మిషన్ అయితే వదులుతాము తెచ్చుకొని. ఎందుకంటే పొయ్యిలు అంటే పొయ్యిలే, అడుగు నుండి నీళ్ళన్నీ ఎత్తు పొయ్యిలు అంటే ఈ విధంగా. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే మీకైతే అప్డేట్ ఇస్తాను. Thank you.